యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో ప్రజాపాలనలో 6 గ్యారంటీల దరఖాస్తుల ప్రారంభోత్సవానికి గ్రామ సర్పంచ్ చిట్టేడి జయమ్మ, జడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, స్పెషల్ ఆఫీసర్ పాల్గొని మాట్లాడుతూ దరఖాస్తుదారులు 6వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని, అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీ పథకాలు వస్తాయని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమము యాదాద్రి భువనగిరి జిల్లాలోని వలిగొండ మండలంలో ఈరోజు అరూరు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అరూరు గ్రామంలో 1015 కుటుంబాలకు గాను మేము ముందుగానే దరఖాస్తులు ప్రతి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు గ్రామ సభ గౌరవ జడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కూడా పూర్తి చేసుకొని ఈ ఆరు గ్యారంటీల అమలులో భాగంగా 5 గ్యారంటీల ఇంప్లిమెంటేషన్ ఈరోజు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఈ రోజు నుంచి ఈ గ్రామంలో 6వ తారీఖు వరకు కూడా కొనసాగుతున్నది. ఎవరైనా దరఖాస్తులు 6వ తారీఖు లోపు ఇవ్వనట్లయితే మాకు సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఎంపీడీఓ ఆఫీసులో కానీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఎవరైతే మహాలక్ష్మి, తర్వాత గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల పథకము, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్ల పథకము, చేయూత పథకము, తర్వాత రైతు భరోసా పథకంలో భాగంగా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో మనం యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఈ పోయిన నెల 28 తారీఖు నుంచి వెళ్ళి ఈ 6వ తారీఖు వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం కొనసాగుతున్నది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
అనంతరెడ్డి జడ్పీటీసీని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రజాపాలన కార్యక్రమాలకు 6 పథకాలు ఇచ్చేసినవి, 2 పథకాలు అమలు అయినవి, ఇంకా 4 పథకాలు ఇస్తున్నారు. ఈ జనాలకు ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 4 పథకాలు ప్రతి ఒక్కరు మహిళలు కానీ ఎవరైనా పేద ప్రజలు అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీకే ఇచ్చుకోండి, మీరే ఇచ్చుకోండి. కౌంటర్ ఇస్తున్నారు, మీరు కౌంటర్ దగ్గర ఉండాలి. మీ కౌంటర్ దగ్గర ఉండమ్మా.
మిగతా మన ఆఫీసర్లు మొత్తం కౌంటర్లో కూర్చోండి. ఇక మన ఆఫీసర్లు అందరూ, మన అధికారులు అందరూ మొత్తం కౌంటర్లో కూర్చోండి. కౌంటర్లో తీసుకోండి, కౌంటర్లో తీసుకోండి. కౌంటర్లో కౌంటర్ ఇవ్వమ్మా, కౌంటర్ ఇయ్య. రసీదు ఖచ్చితంగా తీసుకోవాలి, రసీదు లేకుండా తీసుకోవద్దు. ఎవరు కౌంటర్లో వాళ్ళు కూర్చుంటారు, కౌంటర్లు ఇవ్వండి అమ్మా. ఇక్కడ కాదమ్మా, కౌంటర్లు ఇవ్వండి, కౌంటర్లు.